Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, గత కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో ఆడపిల్లల హత్యలు, పుట్టగానే పురిట్లో చంపేయడాలు ఎన్నెన్నో విన్నాము, చూశాము కూడా. ఈ రోజుకి కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నా కూడా మన దేశంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఇలాంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. ఆడపిల్లలంటేనే వద్దు అనే భావం ప్రతి ఒక్కరిలో ఎక్కువగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా గ్రామాలలో ఎక్కువగా ఉంది. మనం నవరాత్రులు వస్తే అమ్మవారిని మహా ఇష్టంగా పూజిస్తూ ఉంటాము. కానీ అదే ఆడపిల్ల మన ఇంట్లో పుడితే మాత్రం అస్సలు ఒప్పుకోము. ఆడపిల్ల పుట్టిందని పురిట్లోనే చంపేసిన తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. వారికి ఎన్ని చెప్పినా ఎంత బోధించినా ఏమీ ప్రయోజనం ఉండడం లేదు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అలాంటి ఒక సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాము. ఇది ఒక మహిళ తనకు ఆడపిల్ల పుట్టిందని తెలిసి అక్కడే వదిలేసి వెళ్లిన సంఘటన. ఇలాంటి సంఘటనలు మీరు ఇంతకు ముందు కూడా వినే ఉంటారు, కానీ ఇది కాస్త భిన్నమైనది. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా, ఇది ఒక తల్లి తనకు పుట్టిన బిడ్డ ఆడపిల్ల అని తెలిసి అక్కడే వదిలేసి వెళ్ళిన సంఘటన. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే, అదే తల్లి ఆ తరువాత ఒక 20 సంవత్సరాల తర్వాత ఆ పిల్ల తన తల్లిని గుర్తుపట్టిందా, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన గుజరాత్లోని వడోదరలో జరిగింది. అక్కడి ప్రభుత్వ ఆసుపత్రికి ఒకరోజు రాత్రి ఒక గర్భిణి వచ్చింది. చూస్తుంటే డెలివరీకి దగ్గరలో ఉన్నట్టుగా అక్కడి డాక్టర్లకు అర్థమైంది. అయితే అక్కడ వారు గమనించిన విషయం ఏంటంటే, ఆ మహిళతో పాటు ఎవ్వరూ లేకపోవడం. అసలు ఎవరైనా సరే అలాంటి సమయంలో తోడుగా వస్తారు, కానీ విచిత్రం ఏంటంటే ఆ మహిళ ఒక్కతే రావడం. ఇక చేసేదేం లేక అక్కడి వైద్యులు వెంటనే ఆమెను డెలివరీ కోసం తీసుకువెళ్లారు. కొంచెం సేపటి తర్వాత ఆ మహిళ ఒక అందమైన ఆడపిల్లకు జన్మనిచ్చింది. అయితే ఆ మహిళతో ఎవరూ రాని కారణంగా మరుసటి ఉదయమే వారిని డిశ్చార్జ్ చేద్దామని డాక్టర్లు అనుకున్నారు. అయితే మరుసటి రోజు ఉదయం వచ్చి చూస్తే అక్కడ మహిళ లేదు. తనకు పుట్టిన పాపను అక్కడే వదిలేసి వెళ్ళిపోయింది. ఇది చూసిన అక్కడి వైద్యులు ఆశ్చర్యపోయారు. అసలు ఆ మహిళ ఎవరు అనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆ మహిళ కోసం ఎంతో గాలించారు, కానీ ఎక్కడా కూడా ఎలాంటి సమాచారం వారికి లభించలేదు. పాపను మాత్రం అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది ఆ మహాతల్లి. అయినా ఈ విధంగా ఎవరికి చెయ్యాలని ఉంటుంది చెప్పండి? ఎంత వెతికినా ఆ మహిళ జాడ మాత్రం వారికి తెలియలేదు. ఇక ఏమి చెయ్యాలో అక్కడ వారికి అర్థం కాలేదు. ఇక చేసేదేం లేక అక్కడి వైద్యులు పోలీసులకు ఫోన్ చేసి జరిగింది చెప్పారు. వారు కేసు అయితే రిజిస్టర్ చేసేసుకున్నారు. పాపను మాత్రం ఏదైనా అనాథ శరణాలయానికి పంపించాలని అక్కడి వైద్యులకు విజ్ఞప్తి చేశారు పోలీసులు. అయితే అదే ఆసుపత్రిలో సీమ అనే నర్సు పనిచేస్తూ ఉంది. సీమకు పెళ్ళై 10 ఏళ్లైనా కూడా ఇంతవరకు తనకు పిల్లలు లేరు. చెయ్యని పూజ లేదు, ఎక్కని గుడి లేదు. కానీ పాపం పిల్లలు మాత్రం కలగలేదు.
సీమ వెంటనే అక్కడి వైద్యులతో నేను ఈ పాపను దత్తత తీసుకుంటాను అని చెప్పింది. వారు కూడా సరే అని ఒప్పుకున్నారు. అలా సీమ ఆ పాపను చట్టపరమైన ప్రక్రియను పూర్తి చేసి దత్తత తీసుకుంది. ఆ తర్వాత సీమ ఆ పాపకు శ్వేత అని పేరు పెట్టింది. అలా సీమ ఎంతో అల్లారు ముద్దుగా శ్వేతను చూసుకునేది. కాలం గడిచే కొద్దీ శ్వేత కూడా పెద్దదవుతూ వచ్చింది. శ్వేతకు చిన్నతనం నుంచే డ్యాన్స్ అంటే బాగా ఇష్టమని సీమ గమనించింది. శ్వేతకు అప్పటి నుంచే డ్యాన్స్ నేర్పించింది. చిన్న వయసులోనే అనేక నృత్య పోటీలలో పాల్గొని ఎన్నో బహుమతులు కూడా గెలిచింది శ్వేత. ఆమెకి ఇప్పుడు 18 సంవత్సరాలు వచ్చాయి. ఇప్పుడు శ్వేత సొంతంగా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ని కూడా ప్రారంభించింది. అయితే ఇప్పుడే శ్వేత జీవితంలో తుఫాను రాబోతుందనే విషయం శ్వేతకు తెలియదు. నిజానికి శ్వేతకి 20 ఏళ్లు వచ్చినా కూడా ఆమె తల్లి సీమ మాత్రం ఇప్పటికీ అదే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉంది. అయితే శ్వేతను పుట్టిన వెంటనే వదిలేసి వెళ్ళిపోయిన అదే మహిళ ఇప్పుడు అస్వస్థతతో అదే ప్రభుత్వాసుపత్రికి వచ్చింది. అది యాదృచ్ఛికమో శివుడి అద్భుతమో ఆ దేవుడికే తెలియాలి. అయితే అక్కడే ఉన్న సీమ వెంటనే ఆ మహిళను గుర్తించి వెంటనే పోలీసులకు ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పింది. పోలీసులు వెంటనే వచ్చి ఆ మహిళను విచారించగా ఆమె తన తప్పును అంగీకరించింది. అయితే అసలు ఎందుకు వదిలేసి వెళ్ళిందో మొత్తం వివరంగా పోలీసులకు మరియు సీమకు చెప్పింది. సరిగ్గా 20 సంవత్సరాల క్రితం అప్పటికే తనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, నేను నాలుగోసారి గర్భవతిని అయ్యానని వారికి చెప్పింది. అయితే నాలుగోసారి కూడా నా కడుపులో పెరుగుతున్నది కూతురని నా కుటుంబ సభ్యులు వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అయితే మరోసారి కూతురు పుడితే మాత్రం మేము సహించమని వారు తెగేసి చెప్పారట. ఒకవేళ వాళ్ల సమక్షంలోనే కూతురు పుడితే వారు చంపేస్తామని చెప్పారు. ఇక చేసేదేం లేక అలా 9వ నెలలో రాత్రి కడుపు నొప్పి రావడంతో నేను ఒంటరిగానే ఆసుపత్రికి వచ్చాను. ఇక్కడ నాకు ఆడపిల్ల పుట్టింది. కానీ నేను ఆమెను ఇంటికి తీసుకెళితే ఈ వ్యక్తులు నా కుమార్తెను చంపేస్తారని నాకు తెలుసు. కానీ చేసేదేం లేక నేను పాపను ఇక్కడ వదిలివేస్తే ఎవరైనా ఆమెను ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో దత్తత తీసుకుంటారు అనుకున్నాను అని చెప్పింది. దీనిపై సీమ మాట్లాడుతూ, మీరు చెప్పింది పూర్తిగా నిజమేనని, గత 20 ఏళ్లుగా మీ కూతురు నాతోనే ఉందని చెప్పింది. ఆ తర్వాత సీమ శ్వేతకు ఫోన్ చేసింది. అలా శ్వేతను ఆమె నిజమైన తల్లికి పరిచయం చేసింది సీమ. ఎందుకంటే శ్వేత సీమను తన నిజమైన తల్లిగా భావించింది కాబట్టి. అయితే ఆ మహిళ యొక్క బాధను చూసి సీమ తాను పోలీసులకిచ్చిన ఫిర్యాదును ఉపసంహరించుకుంది. నిజానికి ఫ్రెండ్స్, భారతదేశంలో ఆడపిల్లలను ఎందుకు భారంగా భావిస్తారో ఎవ్వరికీ అంతుపట్టని ప్రశ్న. ఇది వినడానికి చాలా విడ్డూరంగా ఉంటుంది. ఆడపిల్లలు లేకపోతే మనం ఎవ్వరం కూడా ఉండము కదా. కూతురు వలన వంశం వృద్ధి చెందుతుంది. కష్ట సమయంలో కూతురు ఆదరించినట్టు కొడుకులు కూడా ఆదరించరు. ఈ విషయం చాలామందికి తెలుసు. అయినా ఇప్పటికీ పురిట్లో పుట్టిన పిల్లలను పురిట్లోనే చంపేస్తున్నారు, లేక వదిలేసి వెళ్ళిపోతున్నారు. సీమ లాంటి మహిళలు ఎంతమంది ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా సమాజం మారాలి. కూతురు కూడా కొడుకుతో సమానమని అర్థం చేసుకోవాలి. కూతురు కొడుకు కంటే తక్కువ కాదు, ఎన్నో రెట్లు ఎక్కువ అనే విషయం తెలుసుకోవాలి. కూతురు మరెవరో కాదు, అమ్మవారి స్వరూపం.
అసలు మన భారతదేశంలో మహిళను దేవుడుగా కొలిచే మనం కూతురు పుడితే మాత్రం అస్సలు సహించలేము. ఈ ధోరణి ప్రతి ఒక్కరిలో మారాలి, లేకపోతే ప్రపంచ నాశనం తప్పదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.